హాయ్ అండి, మనం కాశ్మీర్ అయితే వచ్చాం కదా. అయితే వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేస్కి అయితే వచ్చాము, gulmarg అండి. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది కూడా వీడియో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. చాలా మంచి లొకేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చూసేయండి.
gulmarg video బాగా లెంత్ అయిపోయిందని చెప్పి రెండు పార్ట్లుగా పెడదామైతే నిర్ణయించుకున్నాము. ఇది పార్ట్ వన్ అండి. gulmarg ఎంట్రన్స్కి వచ్చాము. Okay, watch.
ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాం కదా. ఫస్ట్ అయితే మనం ఎక్కడున్నామో తెలుసు కదా మీకు, క్వార్టర్స్లో ఉన్నాము. సిఆర్పిఎఫ్ బెటాలియన్లో ఉన్నాం కాబట్టి మనం ఎంట్రన్స్ గేట్ ఇది.
అంతా సెక్యూరిటీ బాగానా. ఎంట్రన్స్ గేటు చూడండి, అదిగోండి గేట్ అయితే ఓపెన్ చేశారు, వెళ్తున్నాము. మొత్తం అదంతా బాగా రిస్క్ ఏరియా కదా కాశ్మీర్. బయట చూడండి పోలీసులు ఎలా ఉంటారు అక్కడ. మన మన స్టేట్లో మన జిల్లాలో అయితే పోలీసులు, స్టేట్ పోలీసులు బయట కాపలా ఉంటారు. కానీ ఇక్కడ కాశ్మీర్లో మాత్రం సిఆర్పిఎఫ్ జవాన్లు ఫుల్ సెక్యూరిటీగా.
అక్కడికి వెళ్ళడానికి మేము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఏంటంటే పొంగడాలు అండ్ బిర్యానీ. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ చలికి బిర్యానీ అసలు వేస్ట్, పొంగడాలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ఇక్కడ లొకేషన్ అండ్ సెక్యూరిటీ ఎలా ఉంటుందో చూడండి.
అన్నీ అటు సైడ్ తీయండి. నాకు ఏది
ఎప్పటి వరకు ఉంటారు ఇల్లు అలా రోజంతానా?
ఉదయం వెళ్ళడం ఇదే లేట్ ఇక్కడ.
చెక్కింగా?
मैं मैं बोल देता हूँ.
ఓయ్, నీ ఐడి కార్డు పెట్టు పెట్టుకోండి. కెమెరామ్యాన్ అలాగ ఉంటాడు.
అంటే వాళ్ళందరూ
ఇక్కడ ఇక్కడ ఆపుతున్నారు. నేను అందుకే చందాని.
ఆ, ఇక్కడ తీసత్యా.
అది అది తీస్తుంది. बोल देंगे बोल देंगे साहब साहब थोड़ा ఫ్యాన్ జానా. అసలు ఇది కెమెరా బాగాలేదు, నిన్న ఇచ్చిన సెల్ లేదు నాకు.
అలాగే ఉంటుంది, చాలా బాగుంటది ఇది కూడా.
ఫ్రెండ్స్, మనం ఉన్న ప్లేస్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే మనం బయలుదేరాము. సెక్యూరిటీ చూసారా ఎలా ఉందో కదా.
ఆ గుల్మార్గ్లో పైకి కొండ పైకి వెళ్ళాలంటే మామూలు వే లేదు, రోప్ వే, అదే రోప్ వే అంటారు కదా, రోప్ వే ఉంటుంది. ఆ రోప్ వే మనకి ఎప్పటికప్పుడు టికెట్లు దొరకవు, ముందుగానే బుక్ చేసుకోవాలి. ఒక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందే బుక్ చేశారు.
టూ డేస్ త్రీ డేస్ ముందు
ఒక్కో టికెట్ ఎయిట్ హండ్రెడ్ ఆ రోప్ వే నుంచి పైకి వెళ్ళడానికి. ఆ రోప్ వే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాము, చూడండి ఎలా ఉందో.
చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
gulmarg అయితే ఎంట్రన్స్ అయితే అయిపోయాము, కొండపైకి స్టార్టింగ్ అయ్యాము, చూడండి ఎలా ఉందో.
ఇక్కడ బ్యాట్లు తయారు చేస్తారని చెప్పాను కదా, అయితే ఆ మార్కెట్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకెప్పుడు కుదురుతుందో తెలియదు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అండ్ మనకి ఎంతో ప్రత్యేకతమైన కాశ్మీరు కుంకుమ పువ్వు అది కూడా తీసుకోవాలనుకుంటున్నాను. మరి ఇంకా వెళ్ళే ముందు అలాంటివన్నీ కూడా షాపింగ్ అయితే అవుతాయి. మనం ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా ఎక్కడికి వెళ్ళాలో ఏంటో ముందే ప్లాన్ చేసుకుని మనం బయలుదేరాం కాబట్టి ప్రతిరోజు ఇక్కడికి ఈరోజు వెళ్ళాలి అనేటట్టు అవుతుంది. కాబట్టి ఇంకా షాపింగ్కి వెళ్ళడానికి అయితే మనకైతే కుదరట్లేదు. ఇక్కడ హౌసెస్ కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఏంటి మేడం ఎప్పుడు హౌసెస్ కోసమే చెప్తారు అంటే ఆ యొక్క డిఫరెంట్ హౌసెస్ లాగా మంచి లుక్ని అయితే ఇస్తున్నాయి. వీడియోస్ కాటికి చాలా బాగున్నాయి. చెట్లు చూడండి ఎలా ఉన్నాయి కదా. ఇక్కడ మనుషులు కూడా చాలా డిఫరెంట్గా భయం వేస్తుంది చూస్తుంటే వాళ్ళని. అంటే అంత డేంజరస్ ఏరియా కాబట్టి డిఫరెంట్గా ఉన్నారు మనుషులు కూడా.
gulmarg కొండ మీదకి అయితే ఎంట్రన్స్ అయిపోయాము. చూడండి ఎలా ఉందో, అంటే చాలా కొంచెం క్రిటికల్గా ఉంది రోడ్డు మాత్రం, కానీ మంచి అంటే ఎగ్జైట్గా భలే ఉంది అసలు.
ये तक भर जाते ना बर्फ?
అసలు యాక్చువల్లీ ఈ సంవత్సరం బ్యాడ్ లక్ ఏంటంటే ఫుల్గా మంచు ఉండాలి.
हाँ, ये पूरा बर्फ तो डायरेक्ट जाता है।
ఏంటి ఇప్పుడు వెళ్తున్నాం కదా రోడ్డు, ఆ రోడ్డు మొత్తం మంచు పడిపోయి ఉండాలి, కానీ ఈ సంవత్సరం మంచు లేదు, అది బ్యాడ్ లక్. ఈ సంవత్సరం చాలా తక్కువ అంట లేదు. మామూలుగా అయితే రోడ్లు కానీ ఈ సైడ్లు ఆ సైడ్ మొత్తం మంచుతో కప్పబడి ఉండాలంట, కానీ ఈ సంవత్సరం లేదు, అదే బ్యాడ్ లక్.
क्या क्या है चेकिंग? नहीं नहीं,
మ్యా మ్యాక్సిమం పైకి అయితే వచ్చేసాము. చూడండి మంచు ఎలా ఉందో, అది చాలా తక్కువ అంట. ఎందుకంటే మంచు అసలు కారు కూడా వెళ్ళడానికి కూడా కష్టం అయిపోయిద్దంట. ఎందుకంటే అసలు మొత్తం రోడ్డు మీద కానీ ఆ సైడ్ కానీ ఈ సైడ్ కానీ మొత్తం మంచు చూడండి ఎలా ఉందో మంచు, అది చాలా తక్కువ, అది కార్లు కూడా వెళ్ళవన్నమాట, అలా ఉండేదంట మంచు. కానీ ఈ సంవత్సరం లేదు, మా బ్యాడ్ లక్ కొనుక్కోవాలి. మేము వెళ్ళిన టైంకి మంచు లేకపోవడం. మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము, మంచులో దొర్లుతామని వెళ్ళాము, కానీ కింద అయితే దొరలడం లేదు, పైన అయితే దొర్లాము.
ఫ్రంట్ ఎండ వస్తుంది కదా.
అది కూడా అప్లోడ్ చేసాము. చూడండి మంచు చూడండి ఎలా ఉందో, అబ్బా ఆహా, చూస్తే మీకు కూడా వెళ్ళాలనిపిస్తుంది కదా, వెళ్తే వాసిపోద్ది, మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది అసలు. అది కూడా మంచి చూడండి ఎలా ఉందో.
వెళ్ళిపోయిన వద్దులే, ఎందుకంత ఇబ్బంది.
అక్కడికే వెళ్తున్నాం కదా, అక్కడికే వెళ్తున్నాం కదా, ఎందుకు ఎక్కువ ఉంటుంది.
ఏయ్, ఊరుకో. ఉండమ్మా. అంచు.
ఉదయానికి ఇది కొద్దిగా ఎక్కువ ఉంది, కొంచెం కరిగిపోయి ఉంటుంది ఎండ ఎండ కాస్తుంది కదా.
అలాగే.
వెళ్దాం gulmarg.
ఇదే
ఈ మంచు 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 తల్లి మంచు.
ఏయ్.
డాడీ డోర్ ఓపెన్ చేయి.
ఊరుకోను.
డాడీ మంచు చూస్తాను, డోర్ ఓపెన్ చేయి డాడీ.
సాక్స్ వేసుకోవట్లేదు, దించేస్తాం కదా.
అటు తిరిగి అటు తిరిగి.
మంచు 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 మంచు
అబ్బా
బాగుంది సత్య.
వావ్! మంచు మంచు
ఇలా ఉంచు.
ఈ మంచు మంచు.
చెప్తానా నీకు అర్థం అవ్వదు.
లేదు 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 లేదు.
పింకు
అమ్మో చెయ్యి సరి పెట్టమ్మా,
పింకు చూడు.
అలా పెట్టు అలా పెట్టు.
మంచు.
ఇప్పుడు అది ఆపేశాను, మీరు టెన్షన్ అవ్వకండి.
అలాంటి కెమెరా మ్యాన్లు పెట్టుకుంటారు
బాగుంటే అక్కడ తీస్తారు కెమెరామ్యాన్, బర్రెలాగా అలా వదిలేయడు,
Sorry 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 మామ, వెళ్ళు వెళ్ళు మామ.
అర్థమైందా?
డాడీ గ్లౌస్ తీ డాడీ గ్లౌ.
Very good.
అలాగంటే మనం కొంచెం
Landscape diversity
ఈ మంచు wow!
forest విద్యలాగా.
ఈ మంచు మంచు వావ్!
ఓ రాను వెళ్ళిపోయిందమ్మా. ఉన్నది లగోలు అక్కడ ఆ బోర్డు మీద.
స్లో చేయి.
ఏంటి లేదు
మంచు మూడు రోజుల నుంచి పడలేదు రూపా.
అయ్యా
ఇదేనా మొత్తం ఏరియా?
అనవసరంగా వచ్చాము. అన్నారు ఇక్కడ అంతా మంచిగా మొన్న వచ్చారు వాళ్ళు.
అమ్మా
వచ్చి పది రోజులు అయిపోతుంది.
హలో
అమ్మమ్మ
హలో
ఒక సైడ్ ఉంది, ఒక సైడ్ లేదని అన్నారు.
అదిగో ఇదన్నా మంచి ఇదిగో.
అదిగో
మనం వెళ్ళిన దగ్గర ఉంటుందిలే మంచు, మనం వెళ్ళిన దగ్గర ఉంటుందిలే.
ఏటి మామ
మంచు పడలేదన్న, మంచు పడింది.
హలో.
ఇది ఎక్కడికి వెళ్ళో కూడా మమ్మల్ని. పులి పులిది గన్ను గన్
ఇదంతా ఉండాలి నేచురల్గా అయితే ఈ టైంకి మొత్తం రోడ్ల మీద ఉండాలి.
మొత్తం? ఆహా
ఓ
ఉమ్.
మన ఇద్దరం
నాకు
పైకి వెళ్తాం.
పైకా మంచి మీద వీడియో పడట్లేదు.
ఆన్ చెయ్యి ఆన్ చెయ్యి.
చూడండి చూడండి టోటల్గా పైకి అయితే వచ్చేసాము. వచ్చేసి ఒక టూ వన్ మినిట్ అవుతుందిలే. చూడండి అది గడ్డిలో ఉంది కదా, అదంతా మంచు అయిపోయిద్దంట మామూలుగా అయితే. కానీ మనం అనుకున్నట్టు ఈ సంవత్సరం మంచు చాలా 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 తక్కువ. అది పై
మంచు కొండల మీద కూడా మనం ఇప్పుడు వెళ్తాము.
ఇప్పుడు మనం పైకి వెళ్తాం అంటే డైరెక్ట్ మంచు కొండల మీదకి వెళ్తాం. ఇక్కడైతే మామూలుగా అయితే కింద మొత్తం మంచు ఉండాలి, మనం మంచు కొండల మీదకి వెళ్తాం. అదేంటి రోప్ రోప్ వే ద్వారా దగ్గరికి అయితే వచ్చేసాము, వచ్చేసినట్లేను.
ప్లేస్ వన్, ప్లేస్ టూ అని రెండు ఉంటాయి. ప్లేస్ వన్కి పర్వాలేదు వెళ్ళొచ్చు మ్యాక్సిమమ్.
పే
ప్లేస్ టూకి వెళ్ళామనుకోండి చాలా డేంజరస్ అంట.
అదే పేజ్ వన్ పేజ్ టూ అనేసి రెండు ఉంటాయి. అది పేజ్ టూ అంటే ఇంకా పైకి, అంటే మొత్తం పైకి కొండ, ఇంకా ఇంకా అంటే అక్కడ రెండు మూడు కొండలు ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి మంచు.
ఇప్పుడు మనం వెళ్ళింది ఒక కొండ, దాని మీద ఇంకో కొండ, అది పేజ్ టూ అనమాట. ఆ పేజ్ టూకి వెళ్ళామంటే ఇంకా డేంజరస్, పిల్లలు వెళ్ళకూడదు. అక్కడ పేజ్ టూకి వెళ్ళాలంటే హెల్త్ చెకప్ చేసుకో హెల్త్ హెల్త్ చెకప్ చేసి పేజ్ టూకి పంపిస్తారంట. అంటే పిల్లలు పంపించరు, మనం అంతా హెల్తీగా ఉంటేనే పైకి పంపిస్తారు. అంత డేంజరస్ అనమాట పేజ్ టూ. చూడండి ఎలా ఉంది మంచు కింద. అంటే ఇది ఇది ఇంకా చాలా తక్కువ అంట ఇది, ఎందుకంటే ఆల్రెడీ మీరు కూడా చాలా వీడియోలు చూసి ఉంటారు, ఇది చాలా తక్కువ.
ఇలాంటి మంచులు చేస్తారు. వావ్ సూపర్ జాకెట్ ఇక్కడ తీసుకున్నారు సత్య. అలాగైతే మనం ఎంతసేపు ఉండొచ్చు కదా రూపా, మెయిన్ అది. లేకపోతే హాయ్ కెమెరా వచ్చి నాన్న. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చాలా ఎక్కువండి చక్కెర చేతులు అయితే ఉడికిపోతున్నాయి.
అయ్యో చేతులు
సత్య సూపర్ ఉంది తెలుసా?
అక్కడి నుండి ఈ మూలకు వచ్చేద్దాం అంట. అక్కడి నుండి ఈ మూలకు వచ్చేద్దామా?
వావ్, అక్కడ సూపర్ ఉంది. ఇంత మంచి చాలా. ఇంకా
మంచు నన్ను నా మీద ఎక్కిపోతున్నారా పండు మంచు.
మనం కనబడి తీస్తే అవి
అందరం కలిపి ఒకే ప్లేస్ వచ్చేది.
మమ్ము ఏ మమ్ము,
కాదండి, ఇంత కొద్ది ప్లేస్ సరిపోతుంది.
అరే మామ ఏకి పెగల మామ.
సరిపోయిందా?
టికెట్లు ఉన్నా అవి బయటికి తీసే.
पानी ले लो सर जी, ऊपर ऑक्सीजन लेवल పని హై పని హై పని హై గరం పని హై.
ఆజా ఆజా.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చాము తెలుసా? gulmarg అయితే వచ్చాము.
gulmarg వచ్చాము.
అబ్బా ప్లేస్ ఎక్సలెంట్గా ఉంది, మంచుతో కప్పబడి ఉంది అంతా మొత్తం. కాశ్మీర్లో gulmarg
పద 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 ముందుకు పద పద ముందుకి నువ్వు పద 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 స్పీడ్ నడు.
ఏంటి జీ
పద పద పద.
ये मेरे को थोड़ा टाइट
ऊपर जाके ठीक करेंगे आप बैग में रखो।
నువ్వు నీకెందుకు
चलो मैडम, मैडम चलो आगे जाके फोटो, आगे जाके फोटो।
అమ్మా వీడియో మేడం ఇది చూడండి.
మరి
ఏంటి ఏంటి ఎందండి?
జల్దీ నా నేను వెనక
సార్ నువ్వు కూడా పద.
హాయ్
నన్ను చూపించలేదు.
ఇదిగో
Satya front camera. Yeah yeah
పదం ఇచ్చుడు.
yeah ఉందమ్మా.
సత్యకి సత్య
ముందునా?
రోపే దగ్గరికి అయితే వచ్చేసాము.
ఎండ పట్టుకున్నావా?
చూడండి ఇప్పుడు రోప్వే ఎక్కుతాము. అంటే మొత్తం ఒక ఒకే దాంట్లో ఎక్కుతాము నలుగురిమి. అదిగోండి చూడండి రోప్వే రన్ రన్లో రన్లో రన్వేలో ఉంది. అది రన్ అవుతూనే ఉంటుంది. మనం గబగబా ఎక్కిపోవాలి. మేము నలుగురం ఎక్కుతున్నాం. ఇదిగోండి ఇతను అతను మేము గైడ్గా పెట్టుకున్నాము, ఎందుకంటే పైన మొత్తం అది చెప్పడానికి అతను గైడు.
ओके थोड़ा आगे चलो बस, रुको दो मिनट फिर वीडियो स्टार्ट करो।
అదిగోండి లోపల కూర్చోండి.
చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి, చాలా చాలా బాగుంది, థ్రిల్లింగ్గా ఉంది.
చిన్నబాబు హాయ్.
ఇదే నేను ఫస్ట్ టైం అయితే ఎక్కటము.
తల్లి చూపించండి.
వైజాగ్లో ఉంది కానీ నేనైతే ఎక్కలేదండి, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది.
అమ్మో దొంగ. పులి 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 చూడు. ఫొటోస్ తీయండి బెదర్, నువ్వు తీయాలి. ఏళ్ళతో పంటే పని అవ్వదు. మాకు ఫొటోస్ తీ.
చేస్తున్నా చేస్తున్నా ఇదిగో ఇదిగో
सर सर पहले बात सुनो मेरा भाई, टीचर मिलेगा
కిందకి చూడండి, కిందకి. బోలో.
ఏం సత్య?
वहाँ पे, मैं बताऊंगा क्या क्या है मेन चीज टाइम के लिए। खाली एक रिक्वेस्ट है मेरे, सामान मोबाइल संभाल के।
సత్య హాయ్ చెప్పు.
నాకు ఫోటో తీయలేదు, అదో టోపీ సెల్ లేదు, ఏట్లేదు నాకు.
పద్మా
హాయ్
ఏదేది నాకు
బాగా వస్తుంది
సత్యకి సత్యకి
చూపించు. ఏ బ్రోస్
ఫోటో తీస్తే అలాగుంటుంది.
प्रास
తీయ బాబు గారు ఇచ్చాడు, బాబు ఇచ్చాడు ఇచ్చాడు ఫోటో.
అలా రూపా నువ్వు మధ్యలో కెమెరా తీ రూపా, ఇచ్చాడు ఫోటో తీసుకో.
టింకు ఒరే తీయకూడదు అంది, అది ఉండాలి, తీయకూడదు. చేతి కొంచెం మీదకి వెళ్ళమ్మా, మంచులో తలకు పెట్టించింది అనుకోవాలి, రానివారు టోపీ లేకపోతే అందుకే నేను టోపీ.
आपका एक ही पेज का टिकट है ना सर? हेलो सर, एक ही पेज जहाँ पे सॉफ्ट बर्फ है दो तीन फुट खलमर्ग, वहाँ पे आपको घोड़े से जाना है।
दूसरा इधर से नहीं आएंगे, इसी में आएंगे ना।
हाँ वापस इसी में आएंगे ना, उससे आगे घोड़ा है ना बर्फ के लिए, जहाँ पे मेन बर्फ है खलमर्ग।
अच्छा ठीक।
చూడండి ఫ్రెండ్స్, మేము ఎంత ఎత్తులో ఉన్నామో మంచి చూడండి.
और वहाँ पे जो स्कीइंग है ना,
వీడియో భయపడుతుంది ఇది, చేతులు పట్టుకోకు.
నాకెందుకు భయ్యా? వీడియో చేస్తాను.
తగ్గేదలే.
రూపా ఫోన్ బాగా వస్తుంది. ఇటు
इधर देखो मैडम, गुड स्माइल।
సూర్యుడు ఎదురు పడతాను కదా.
బ్రో.
ఇదిగో ఇలా తీయాలి, ఇలాగా ఇలాగా.
ఇలా పెడతాను, ఇటు ఇటు.
ఫ్రెండ్స్ పైకైతే వచ్చేసాము. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసామో ఏంటో పార్ట్ టూ వీడియోలు అయితే ఉంటుంది, అది కూడా మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. చాలా చాలా బాగుంది లొకేషన్ అయితే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి. Bye bye.